ఏలూరుజిల్లా బుట్టాయిగూడెం మండలకేంద్రంలో గురువారం విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు కాకినాని, పీవైఎల్ నాయకులు తగరం బాబురావు, పీడీఎస్యు మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ రామ్మోహన్, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు ఏ ఫ్రాన్సిస్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి బి కిషోర్ తదితరులు మాట్లాడుతూ గిరిజన బాలుర వసతి గృహ స్థలంలో వాణిజ్య సముదాయాలు నిర్మించవద్దని, ఐటీడీఏ అధికారులు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం సరైన విధానం కాదని, గిరిజన విద్యార్థుల పక్షాన పనిచేయవలసిన అధికారులు వ్యాపార సముదాయాలను ప్రోత్సహించడం హేయమైన చర్య అని అన్నారు. దీనిని వెంటనే విరమించుకోకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి బి వినోద్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ మండల అధ్యక్షులు రవ్వ బసవరాజు, ఎస్ఎఫ్ఐ నాయకులు కె అమూల్య, పివైఎల్ నాయకులు E Bhushanam, G Ramesh, K Munesh, M Shyam, K Ram Charan, B Madhu తదితరులు పాల్గొన్నారు.
అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఉన్నట్టుండి ఈరోజు అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ పనులు హడావిడిగా నిర్మాణం చేస్తా ఉన్నారు. ఎక్కడా కూడా ఎటువంటి పబ్లిసిటీ లేకుండా, గుట్టు చప్పుడు కాకుండా ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కింద నిర్మాణం చేయడం వెనుక అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క ఉద్దేశం ఏంటో ఖచ్చితంగా బయటకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గత 50 సంవత్సరాలుగా గిరిజన విద్యార్థులకు ఆశ్రయం కల్పిస్తున్నటువంటి హాస్టల్లో మీరు ఏ విధంగా షాపింగ్ కాంప్లెక్స్ కడతారని చెప్పి పీడిఎస్గా మేము అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం ఆపేసి కొత్త హాస్టల్ నిర్మాణం చేసేంత వరకు కూడా ఖచ్చితంగా విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా సన్నద్ధమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
నా పేరు టి బాబురావు, ప్రగతిశీల యువజన సంఘం డివిజన్ నాయకులు. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ నిర్వహిస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్టీ బాయ్స్ హాస్టల్ ఏదైతే ఉందో అది గత కొంతకాలంగా కురుస్తూ ఉంది. వర్షం వస్తే విద్యార్థులు తడుస్తూ ఉన్నారు, బుక్స్ తడిసిపోతూ ఉన్నాయి. మేము పలుమార్లు ఈ హాస్టల్ని పడగొట్టి దీని స్థానంలో కొత్త హాస్టల్ నిర్మాణం చేయమని పలుమార్లు అధికారులకి మేము వినతి పత్రాలు అందజేసాం. అందులో భాగంగానే మొన్న హాస్టల్ కూల్చివేస్తూ ఉంటే మేము అనుకున్నాం, ఈ స్థానంలో హాస్టల్ పాత హాస్టల్ కూల్చేసి కొత్త హాస్టల్ కడతారని అనుకున్నాం. కానీ అక్కడ కట్టేది షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు, అది కూడా ఐటీడీఏ పీఓ గారు ఆధ్వర్యంలో కడుతున్నారని తెలిసింది. మేము పీఓ గారు ఆఫీస్ ముందు కూడా ధర్నా చేసి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయినా కూడా దాని మీద పీఓ గారు ఏ విధంగా స్పందించలేదు. కాబట్టి మేము అక్కడ పనులు అయితే ఆపాలని మేము తక్షణమే ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఆపకపోతే కనుక ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా అదే స్థలంలో టెంట్ వేసి మేము ధర్నా కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను. యథావిధిగా అదే ప్లేస్లో యథావిధిగా ఎస్టీ బాయ్స్ హాస్టల్ నిర్మాణం చేయాలి, అక్కడ హాస్టల్ నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే.
ఏలూరుజిల్లా బుట్టాయిగూడెం మండలంలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి గిరిజన బాలుర కళాశాల హాస్టల్ ఏదైతే ఉందో ఈ హాస్టల్ని ఇప్పటికే శిథిలావస్థలో ఉందని చెప్పి తొలగించారు. ఆ స్థానంలో కొత్త హాస్టల్ నిర్మాణం చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది, బడ్జెట్ కేటాయించారు. హాస్టల్ నిర్మాణం చేస్తారని చెప్పి హాస్టల్ విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఇక్కడ హాస్టల్ కాదు, ఇది ఒక ప్రైవేటు వ్యాపార బిల్డింగ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ హాస్టల్ని ఎక్కడో దూరంగా నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వాలు కానీ లేదా ప్రభుత్వం ఎక్కడైనా కళాశాల ఉంటే కళాశాల అటాచ్డ్ హాస్టల్ ఏర్పాటు చేయాలి. ఆ అటాచ్డ్ హాస్టల్ ద్వారా విద్యార్థులకి అందుబాటులో హాస్టల్ అందుబాటులో ఉండే విధంగా నిర్మాణం చేయాలి తప్ప ఎక్కడో హాస్టల్ వేరు, కాలేజీ వేరు. ఇవాళ బుట్టాయిగూడెంలో ఉన్నటువంటి మల్టీ విద్యా సంస్థలను అన్నింటిని కలిపి ఒక దగ్గర హాస్టల్ నిర్మాణం అనేటువంటిది నిర్మాణం చేయాలి. కానీ ఆ నిర్మాణం చేసేది కళాశాలలకు అన్నిటికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఇవాళ ప్రభుత్వానికి ఉంది. కానీ ప్రభుత్వం, ఐటీడీఏ అధికారులు కలిసి నేడు విద్యార్థులకి దూరంగా భారాన్ని కలిగించే విధంగా ఇవాళ హాస్టల్ నిర్మాణం అనేటువంటిది చేస్తామంటున్నారు. ఏదైతే హాస్టల్ స్థలం ఏదైతే ఉందో ఆ స్థలాన్ని ఇవాళ వ్యాపార బిల్డింగ్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి.
పేరు కిషోర్, సిపిఐ పార్టీ మండల సహాయ కార్యదర్శిని. ఈరోజు ఏజెన్సీలో ఎస్సీ హాస్టల్ ఏదైతే ఉందో 45 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి హాస్టల్లో దాదాపు 9500 మంది విద్యార్థులు అక్కడ హాస్టల్లో వసతి పొందారు. వాళ్ళల్లో టీచర్సు అనేక అనేక ఇతర ఇతర ఉద్యోగాల్లో వాళ్ళంతా కూడా ఉన్నారు. ఈరోజు ఏజెన్సీలో ఎస్టీ హాస్టల్ తీసేసి అక్కడ వ్యాపారానికి సంబంధించినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం వెనకాల కుట్ర ఏంటనేది ఈరోజు మేము ప్రభుత్వాన్ని అధికారులు సూటిగా ప్రశ్న చేస్తా ఉన్నాం. ఈ వ్యవహారంలో ప్రతి ఒక్కరికి కూడా సంబంధం ఉంది. జిల్లా స్థాయి నుంచి రాజకీయ నాయకుల వరకు కూడా ఇందులో సంబంధం ఉంది. ఎందుకంటే జిల్లాలో ఏది జరిగినా పై ఆఫీసర్ అధికారులకు తెలియకుండా ఏది కూడా బిల్లు మీద సంతకం అనేది లేకుండా ఒక్క బిల్లు కూడా పాస్ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి దీని మీద అధికారులు వెంటనే స్పందించి.
మండల హెడ్ క్వార్టర్లోని దాదాపు 60 సంవత్సరాల క్రితం ఈ యొక్క గిరిజన హాస్టల్ నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి అదే అనేక మంది గిరిజనులు విద్యావంతులయ్యారు. కానీ ఈ మధ్యకాలంలోని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఇక్కడ ఉన్న ఐటీడీఏ అధికారులు కానీ ఆ హాస్టల్ని తొలగించి పాడైపోయిందని చెప్పి దాని స్థానంలోని కాంప్లెక్స్ కట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. గిరిజన విద్యార్థులు పూర్తిగా నిరాశ్రయ అయ్యే పరిస్థితి ఉంది. అంచేత అన్ని గ్రామాలు కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున దీన్ని అదే ప్లేస్లోని ఏదైతే హాస్టల్ తీస్తారో హాస్టల్ ప్లేస్లోని షాపింగ్ కాంప్లెక్స్ కాకుండా హాస్టల్ స్థలాన్ని నిర్మించాలని గిరిజనుల విద్యకి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి.